వికారాబాద్లోని నియోజకవర్గ కాంగ్రెస్ బూత్ స్థాయి కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న అసెంబ్లీ స్పీకర్ ప్రసాద్ కుమార్, ప్రభుత్వ సలహాదారు, పార్లమెంట్ నియోజకవర్గ ఇన్చార్జ్ వేం నరేందర్ రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షుడు పరిగి ఎమ్మెల్యే రామ్మోహన్ రెడ్డి, చేవెళ్ల పార్లమెంట్ నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డి, మాజీ ఎమ్మెల్సీ వికారాబాద్ నియోజకవర్గ ఇన్చార్జ్ యాదవ రెడ్డి తదితరులు పాల్గొన్నారు. ప్రతి కాంగ్రెస్ కార్యకర్త బూత్ స్థాయిలో కష్టపడి పనిచేసి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రంజిత్ రెడ్డిని గెలిపించాలి. కాంగ్రెస్ ప్రభుత్వం 100 రోజుల్లో చేసిన అభివృద్ధిని ప్రజలకు వివరించి ఓట్లు అడిగేలా చేయాలి. కొండా విశ్వేశ్వర్ రెడ్డి గత చరిత్రలు చెప్పి ఓట్లు అడగడం కాదు. ఈ ఎన్నికల్లో గత చరిత్రలు పనికిరావు. ఈ ప్రాంత అభివృద్ధికి ఈ ఎన్నికల్లో బలమైన నాయకుడు కావాలనే ఉద్దేశంతో సీఎం రేవంత్ రెడ్డిని నేను కలిసి రంజిత్ రెడ్డిని పార్టీలోకి తీసుకొచ్చాం. రంజిత్ రెడ్డి గెలుపుకు ప్రతి కాంగ్రెస్ కార్యకర్త పనిచేసి భారీ మెజారిటీతో గెలిపించాలని కోరారు.
మనం చెప్పేది నరేంద్ర మోడీ గురించి. యువకులంతా ఇవాళ అట్రాక్ట్ అవుతున్నారని బయట అనుకుంటున్నారు, కానీ అనుకున్నంత అట్రాక్ట్ ఎక్కడ అయితలేరు. నరేంద్ర మోడీ గారి గురించి మనం చెప్పవలసిన అవసరం ఉన్నది. నరేంద్ర మోడీ గారు మూడోసారి ఈ దేశానికి ప్రధానమంత్రి అయితే ప్రతి ఒక్క కులానికి మతానికి ప్రమాదం ఉన్నది. ప్రతి ఒక్క కులానికి మతానికి ప్రమాదం ఉన్నది. కాన్స్టిట్యూషన్ కానీ ఎస్సీల కోసం ఎస్టీల కోసం లేదు. కాన్స్టిట్యూషన్ ఓసీల కోసం, బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం, మైనార్టీల కోసం కాన్స్టిట్యూషన్ ఉన్నది. ఆ కాన్స్టిట్యూషన్ గిట్ట తెచ్చి మన చరిత్ర గిట్ట మన చరిత్ర ఎడవ మలేష్ చట్టం తీసుకొని వస్తే రెండే రెండు కులాలు, రెడ్డిలు కూడా అమ్మలు అప్పులు అందరూ కూడా శూద్రుల కిందకే వస్తారు. ఇది మన యువకులకు చెప్పాల్సిన విషయం ఉన్నది. అన్ని కులాలు శూద్రుల కిందకే వస్తారు. ఆర్యుల కాలం నాటి పరిపాలన జరుగుతుంది. మరి నరేంద్ర మోడీకి అవకాశం ఉందామా, లేకుంటే ప్రజాస్వామ్యం ఉన్న లౌకికవాదం ఉన్న సెక్యులర్ పార్టీ కాంగ్రెస్ పార్టీ అవకాశం ఉందామా? ఆలోచన మీరే చేయండి. మైనార్టీస్ అయితే ఇప్పటికే 99 100% కాంగ్రెస్ పార్టీ దిక్కు వచ్చేసింది. అదేవిధంగా క్రిస్టియన్ మైనార్టీస్ కూడా వచ్చేసింది. మరి ఎస్సీ ఎస్టీలు అయితే ఎప్పుడు బీజేపీకి ఓటేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇక మిగతా కులాలు ఏవైతే ఉన్నాయో బీసీలు, ఓసీలు, మీరు కూడా ఆలోచన చేసి తప్పకుండా కాంగ్రెస్ పార్టీని దీవించి ఆశీర్వదించి మన రంజిత్ గారిని మంచి మెజార్టీతో ఇక్కడ నుంచి మనం పంపిస్తే ఒకటి నాకు ఒక మంచి పేరు వస్తుంది, ఇన్ఛార్జ్గా అన్న కూడా మంచి పేరు వస్తుంది. మరి అదేవిధంగా రంజిత్ అన్నని చేవెళ్ళలో గెలిపిస్తే మరి దేశంలో కూడా కాంగ్రెస్ అధికారంలోకి వస్తే నేనైతే అనుకుంటున్నా, ఇంతకుముందు మాట్లాడిన వక్తలు కూడా చెప్పిండ్రు, మంత్రి అవకాశం ఉంటుంది. మంత్రి అయ్యే అవకాశం ఉన్నదనుకో తప్పకుండా ముగ్గురం అవుతాం. ముఖ్యమంత్రి అవుతాడు, స్పీకర్ అవుతాడు, మంత్రి, కేంద్ర మంత్రి. ఇక మనకు లోటు లేకుండా అభివృద్ధి జరిగే కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి.
వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకంతా ఇదెందుకు ఫెడరల్ వ్యవస్థ ఉన్న ఈ దేశంలో ప్రతి రాష్ట్రానికి పెద్దపీట వేయాల్సిన అవసరం మన రాజ్యాంగం చెప్తుంది. అయినా కానీ మా ఇష్టమైన మాట మేము చేస్తామని చెప్తారు. యువత మా సైడ్ ఉండాలని చెప్తారు. మీరు మీ పిల్లల్ని అడగండి, మీరు మన నాయకులు అంటున్నారు, అరే మన యువత అంతా బీజేపీ అంటున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, మనం మన పిల్లల్ని అడిగినప్పుడు ఎప్పుడైతే మీరు అడగండి, మీరు సంవత్సరానికి 2 కోట్ల ఉద్యోగాలు ఇస్తారు 14లో చెప్పిన మోడీ ఇప్పటి వరకు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. అవునా? 10 సంవత్సరాలు ప్రభుత్వం ఉన్న మోడీ ఇప్పటివరకు 20 కోట్ల ఉద్యోగాలు ఇవ్వాలి. 20 కోట్ల ఉద్యోగాలు ప్రభుత్వ ఉద్యోగాలు ఇచ్చి ఈ క్రమంలో ప్రైవేట్ రంగంలో కూడా ఇంకో 20 కోట్ల ఉద్యోగాలు ఇస్తే ఇప్పటి 40 కోట్ల ఉద్యోగాలు రావాలి దేశంలో. 40 కోట్ల ఉద్యోగాలంటే 140 కోట్ల జనాభాలో 30% మంది ప్రతి ఇంటికి ఉద్యోగం వస్తే అన్ని ఇళ్లలో ఉద్యోగం వచ్చినట్టే. అప్పుడు అబద్ధాలు చెప్పిండు, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తాను. ఇచ్చిండా? ఆయనేమో ఇచ్చిన హామీలు అమలు చేయడు. ఒక్కొక్క అకౌంట్ దన్ 15 లక్షలు ఇస్తాడు, వేసిండా? డిమానిటైజేషన్ చేసి అందరినీ మంచి స్టేజ్ తీసుకుపోతాను, తీసుకుపోయిండా? మనం ఎవరైనా క్వశ్చన్ చేస్తలేము. ఎందుకంటే అమ్మో బీజేపీ వాళ్ళు ఏం చేస్తారో, రాష్ట్రానికి డబ్బులు ఇవ్వరు, మనల్ని.
కూడా ఎప్పుడున్నా వికారాబాద్ జిల్లాలోనే వారి వారి నియోజకవర్గం కూడా ఉన్నది. ఈ నియోజకవర్గం కూడా ఇక్కడనే ఉన్నది కాబట్టి మన మీద బాధ్యత ఇంకా పెరుగుతుంది. ఖచ్చితంగా ఒకటి ప్రధానంగా మనం చేయవలసింది ఏంటంటే, ఇంతకుముందు స్కీమ్స్, ప్రభుత్వం ఏం చేస్తున్నాము, మన పార్టీ ఏంటిది, విధానాలు అందరూ మాట్లాడారు. వాస్తవంగా ఇవాళ అవన్నీ కూడా 100 రోజుల్లో పట్టే కోడ్ వచ్చే వరకు, ఎలక్షన్ కోడ్ వచ్చే వరకే మనం ఏమేం పనులు చేసినామో మీకు అందరికీ కూడా తెలుసు. ఇవాళ ప్రధానంగా మనం ఈ మీటింగ్ పెట్టుకున్నది ఎందుకంటే, పార్లమెంటు నియోజకవర్గ స్థాయిలో కూడా ఒక 12 మందితోటి మేము ఒక కమిటీ వేసుకున్నాం. ఆ 12 మంది ఏదైతే ఉన్నదో ఈ పార్లమెంటు నియోజకవర్గాన్ని గెలిపించుకునే బాధ్యత, సలహాలు సూచనలు ఇస్తానికి పెద్దలు ప్రసాద్ కుమార్ గారి నేతృత్వంలో పట్టే ఆ కమిటీని వేసుకోవడం జరిగింది. ఇవాళ ఆ కమిటీ ఏదైతే ఉన్నదో అసెంబ్లీ నియోజకవర్గ స్థాయికి వచ్చినప్పుడు అసెంబ్లీలో ఉన్న ముఖ్య నాయకులతో కలిసి ఒక కమిటీ 5-6 మందితో వేసుకొని అక్కడి నుంచి మండల స్థాయి వరకు మండలానికి ఒక 5 నుంచి 8 మంది ఆ మండలంలో ఉన్న నాయకుల పరిస్థితిని అవసరాన్ని బట్టి ఫ్లెక్సిబుల్ గా 5 నుంచి 8 మందిని కమిటీ సభ్యులుగా వేసుకోమని చెప్పినాం. యాదవరెడ్డి అన్న పెద్దలు ప్రసాదాలతో కోఆర్డినేట్ చేసుకొని మండల కమిటీల వరకు కూడా వేసుకున్నామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఈ మండల కమిటీలో వేసుకున్న నాయకులే ప్రధానంగా ఈ ఎన్నికలు నిర్వహించడానికి బాధ్యులు కావాల్సిన అవసరం ఉన్నది. ఏదైతే ఈ 5 నుంచి 8 మంది సభ్యులు ఇవాళ మీరు ఇక్కడ అందరూ ఉన్నారు.
ఇవాళ ఇది మీరే ఈ మండలాన్ని, ఒక్కొక్క మండలాన్ని క్లస్టర్ గా విభజించండి. ఒక క్లస్టర్ గా లోపల 6 నుంచి 8 బూతులు వస్తాయి. మీరు 6 ఉండేది ఉంటే అందరికి కలిపేసి 35-40 బూతులు ఉంటే మనిషికి ఒక 6 నుంచి 8 బూతులు మీరు తీసుకొని ఆ 6-8 బూతులలో ఉన్న కమిటీ సభ్యులతోటి మీరు కోఆర్డినేట్ చేసుకొని ఆ 6-8 బూతులలో మీరు మెజారిటీ తెచ్చే బాధ్యత మీరు తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఇవాళ కమిటీలు